ఓం శ్రీ సర్వసిద్ధి విఘ్నేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. ఓం శ్రీ మాతాపితృభ్యో నమో నమః. అందరికీ Sri Lalitha Vasthu Jyothishyalayam Dharmavaram మరియు బెంగళూరు వారిచే హార్దిక స్వాగత సుమాంజలు అర్పించుకుంటూ, మేము గత పది ఎపిసోడ్లుగా మహాకవి శ్రీ దుత్తలూరి రామారావు గారు రచించినటువంటి నిర్వచన పద్మావతి శ్రీనివాస కళ్యాణం అనే కావ్యఖండంలో అతి ముఖ్యమైన ఖండాలు మీకు వివరించడం జరిగింది. ఈ చరిత్రలు వివరించేటప్పుడు శ్రీ మహాలక్ష్మి వైకుంఠాన్ని వదిలి ఎందుకు గాను కొల్హాపురికి వెళ్లాల్సి వచ్చింది, తర్వాత శ్రీ మహావిష్ణువు శేషాచల అడవులలోకి ఎందుకు రావాల్సి వచ్చింది, ఆ తర్వాత వరాహుడికి శ్రీనివాసుడికి జరిగిన ఒప్పందం ఏమిటి, ఆ తర్వాత ఆకాశరాజు వృత్తాంతం కావచ్చు, తొండమానుడి వృత్తాంతం కావచ్చు, ఆకాశరాజు పుత్రికగా పద్మావతి ఏ విధంగా లభించింది, ఆమె యొక్క పెరుగుదల ఎక్కడ ఎలా జరిగింది, ఆ తర్వాత శ్రీనివాసుడి పద్మావతి కలయిక ఎక్కడ జరిగింది, ఆ తర్వాత వారి వివాహం కోసము ఏ విధంగా జరిగింది అన్నదంతా కూడా సవివరంగా వివరించడం జరిగింది. శ్రీనివాసుడు తన వివాహానికై ఆ పరమేశ్వరుడిని, అదేవిధంగా బ్రహ్మను, దేవదేవతలను, యక్ష యక్షర కిన్నెర కింపురుషులను, దేవగంధర్వులను అందరినీ కూడా ఏ విధంగా పిలిపించడం, వారందరూ వచ్చిన పిదప శ్రీ మహాలక్ష్మిని కూడా ఆయన ఏ విధంగా వివాహానికి పిలిపించుకునడం, అందరూ కలిసి ఆకాశరాజు నగరానికి వెళ్ళినప్పుడు వారికి ఆయన ఏ విధంగా సపర్యాలు చేసుకుంటూ వచ్చాడో అంతా కూడా మనము సవివరంగా తెలుసుకోవడం జరిగింది. ఇక చివరి భాగాన్ని మీకు తొందరలో అందించే ప్రయత్నంలో అనుకోకుండా మాకు ఆ కావ్యపు పుట మాకు దొరకపోవడం తద్వారా ఆలస్యం జరిగింది. ఈ ఆలస్యానికి మేము చింతిస్తూ అకస్మాత్తుగా నిన్నటువంటి దొరికినటువంటి ఆ పుస్తకంలో ఈరోజు చివరి ఘట్టాన్ని మీకు వివరించాలని ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఆకాశరాజు శ్రీనివాసుడిని ఏ విధంగా వివాహాన్ని జరిపించాడు అన్నది చూస్తున్నామన్నమాట, తెలుసుకుందామన్నమాట.
ధరణిదేవి విభుడు పుష్కరిణితో యములతోడ కమలేక్షునుండౌ హరిపాదంబుల కడిగియు శిరముల ప్రోక్షించుకొనిరి స్థిరమగు భక్తిన్. ఆ పిదప ధరణీదేవి మరియు ఆమె భర్త అయినటువంటి ఆకాశరాజు పుష్కరిణి జలములను తీసుకుని వచ్చి ఆ పవిత్ర జలములచే ఆ కమలేక్షుడైనటువంటి శ్రీహరి యొక్క పాదములను కడిగి ఆ నీళ్లను వాళ్ళు శిరమిన శిరా మీద ప్రోక్షించుకున్నారట, ఎంతో భక్తితో, భక్తి సిద్ధులతో. ఇందలోన పద్మావతి నింతులెల్ల మేలి వజ్రాల సొమ్ముల మేటి వస్త్రములను బాగా సింగారించి ముద్దుకుమ్మన్ బేర్మి తెచ్చిరి నవరత్న పీఠమునకున్. చూడండి, ఈ విధంగా ఆకాశరాజు తన ధర్మపత్ని అయిన ధరణీదేవితో శ్రీ శ్రీనివాసుడి యొక్క పాదములను పవిత్రమైనటువంటి ఆ పుష్కరిణి జలములతో అభిషేకించి కడిగి ఆ నీళ్లను తల మీద పోసుకునే సమయంలో పద్మావతి చెలికత్తెలందరూ కూడా ఏం చేశారంటే మంచి మంచి వస్త్రాలను, అదేవిధంగా మంచి ఆభరణాలతో ఆమెను తీర్చిదిద్ది పద్మావతిని చక్కగా అలంకరించుకుని ఆ ముద్దుగుమ్మను తీసుకుని వచ్చి ఆ పెళ్లి మంటపము నవరత్నాలతో ఏర్పాటు చేసినటువంటి ఆ నవరత్న పీఠమునకు తీసుకుని వచ్చారట. శ్రీనివాసు చెంత చెలియ పద్మావతి చేరి కూరుచుండే సిగ్గుతోడన్. అప్పుడు ఆ శ్రీనివాసుడు పక్కలో కూర్చుందట ఆ పద్మావతి ఎంతో సిగ్గుపడుతూ. దడియకప్పుడు మామ యుడుగరలో సగెను వెంకటేశునకును ప్రీతితోడా. అప్పుడు వరోపచారాలు చెప్పి ఆ యొక్క ఆకాశరాజు తన అల్లుడైన శ్రీనివాసునికి ఇవ్వడం ప్రారంభించాడట. ఏమిచ్చారప్ప అంటే వంద బారు వలది స్వర్ణ మకుటమును స్వర్ణమాలలంతే బరువు గలవి కోటి నిష్కములను గూర్మి కన్యాదాన సమయమప్పుడు మామ సౌరి కొసగే. వంద బార్లు గల స్వర్ణమకుటమంట, అంటే కిరీటాన్ని, అదేవిధంగా స్వర్ణమాలలను కూడా, అది కిరీటం ఎంత బరువు ఉందో అంతే బరువు గల స్వర్ణమాలను కూడా తీసుకుని వచ్చి ఆయనకు అలంకరించాడట. కోటి నిష్కములను గూర్మి ఆ విధంగా అనేకమైనటువంటి ఆభరణాలను కూడా తీసుకుని వచ్చి కన్యాదాన సమయమప్పుడు మామ సౌరి కొసగే. ఆ కన్యాదానం చేసే సమయంలో ఆ శ్రీనివాసుడికి అవన్నీ కూడా ఆకాశంలో ఇచ్చాడట. కర్ణభూషణముల అంటే చెవులకు వేసుకునే ఆభరణాలను, ఘనమైన పతకాల, ఎన్నో మంచి మంచి పతకాలట, వజ్రఖచిత భుజ విభూషణముల మోదమలరా, భుజాలకు వేసుకునే ఆభరణాలు కావచ్చు, వజ్రఖచితమైన స్మరణోణికముల మరి పాదుకలను సంగే పార్థివుండు, కిరీటం నుంచి పాదుకల వరకు ఏమి ధరించగలడో అన్నీ కూడా అద్భుతమైనటువంటి ఆభరణాలు తీసుకుని వచ్చి ఆ శ్రీనివాసుడికి అర్పించాడట ఆకాశరాజు. తులలేని కానుకల ఆ కలియుగ వాసునకు విభుడు ఘనముసుగ నొసగిన్. ఇంత వెలకట్టలేనటువంటి ఆభరణాలను తీసుకుని వచ్చి ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుడికి ఎంతో ఘనంగా అర్పించుకున్నాడట ఆకాశరాజు. అలరగా దేవు గౌరుండుట పలికెను పద్మావతి ప్రవర సుముకుండై. మామూలుగా చూస్తూ ఉంటాము, ప్రవరము అనేది అత్యంత మన ప్రముఖమైన ఘట్టం అన్నమాట. అంటే వంశ చరిత్రను వివరించి చెప్పడం అన్నమాట. ఏ ఎప్పుడైతే ఆ విలలేనటువంటి అంటే విలువ కట్టలేనటువంటి ఆభరణాలను శ్రీనివాసుడికి ఆకాశరాజు సమర్పించినాడో అప్పుడు వాళ్ళ పౌరోహితుడిగా ఎగురు అవతరించినటువంటి ఆ దేవగురుడైనటువంటి బృహస్పతి ఈ పద్మావతి యొక్క ప్రవరము చెప్పడం ప్రారంభించాడట. ఏం చెప్తున్నాడంటే, అలర నత నతి గోత్రమందు, అతి గోత్రమంట వాళ్ళది, సువీరు పప్రౌత్రియై, సువీరు అనే మహారాజుకు ముని మనవరాలి అయి సుధర్మ పార్థివునకు ధనర భౌత్రియగుచు, సుధర్ముడు అనే ఒక మహారాజుకు మనవరాలగుచు, ధరణి అపాకాశరాజు కన్యక రాజపుత్రి కన్యరత్నమిద్ది, ధరణి పుడాకాశరాజ కన్యపుత్రి కన్యా రత్నమిద్ది. చూడండి, అలర నతి గోత్రమందు అతి గోత్రమందు పుట్టినటువంటి సువీరు బప్పౌత్రి అయి, ఆ సువీరుని మహారాజుకు మునిమనవరాలి అయి పా సుధర్మ పార్థివునకు సుధర్ముడు అనే మహారాజుకు తనర భౌత్రియగుచు మనవరాలి అగుచు ధరణిపుడు ఆకాశరాజుకు రాజపుత్రి కన్యా, ఆ ఆకాశరాజుకు పుత్రిక అయిన రత్నమిద్ది. ఈమె మామూలు కాదు, విలలేనటువంటి అంటే విలువ కట్టలేనటువంటి రత్నము ఈ కన్యా కన్యారత్నము అని చెబుతూ అమిత హర్షమంది అర్పించుచుంటిమి, ఇటువంటి కన్యారత్నాన్ని మేము ఎంతో సంతోషముతో నీకు అర్పించున్నామండియా. ఓ శ్రీనివాస స్వీకరించి హృదయ పద్మమున ధరించి పద్మావతిని నీవు ప్రీతి నేలుకొనుమా వెంకటేశ.
ఇటువంటి కన్యారత్నాన్ని మేము ఎంతో సంతోషముగా నీకు అర్పిస్తున్నామయ్యా, నీవు స్వీకరించి నీ పద్మ హృదయ పద్మంలో ఆమెను ధరించి పద్మావతిని ప్రీతిగా ఏలుకోవయ్యా అని చెప్పి ఆ బృహస్పతి చెప్పాడట. అప్పుడు అనిన నవ్వశిష్టుడంతా, ఆ విధంగా బృహస్పతి కన్యారత్నం గురించి ప్రవరము చెప్పి చెప్పేటప్పటికీ అప్పుడు ఈ వరత్నమును తరపున తరపున ఆ వశిష్ఠ మహర్షి మహర్షి ప్రవరం చెప్పడం ఆరంభించాడట. ప్రవరము చెప్పదొడగే నింబడరగా నా వశిష్ఠ గోత్రమందు అలరు యయాతి కల పప్రౌతుడౌచు నలరువాడు. వశిష్ఠ గోత్రమందు అలర యయాతి అనేవానికి పప్పౌత్రుడు అంటే మనవడు, మునిమనవడు అన్నమాట. వసుదేవు పుత్రుండగు, వసుదేవుడికి పుత్రుడు, అసమాన యశో విశాలుడై హరికి నింపెసలాగన్ పద్మావతి సంతసమున గైకొందుమన్న తరుణమునందున్. సాక్షాత్తు వసుదేవుడికి పుత్రుడయ్యా ఇతడు, అసమాన యశో విశాలుడైన ఈ హరికి నింపెసగన్ పద్మావతిని సంతసమున గైకొందుము అంటే ఎంతో సంతోషంగా పద్మావతిని మేము తీసుకుంటామయ్యా అని చెప్పే సందర్భంలో కన్యకర కమలముల ఆకాశరాజు పట్టి వరుని కరంబుల పెట్టి పిదప నాత్మసతి ధరణీదేవి ఎమిత భక్తిన్ పుష్కరిణి నీరు తన కరంబులను బోయ నతడు చేసే కన్యాదాన మతుల రీతి. చూడండి, ఆ విధంగా చెప్పేటప్పటికీ కన్య కవకార కమలంబులు అంటే పద్మముల సమానటువంటి ఆ యొక్క కన్యకామణి చేతులను పట్టుకొని ఆకాశరాజు పట్టి, ఆకాశరాజు తన చేతులతో పట్టుకుని వరుని కరంబుల పెట్టి ఆ వరుడి చేతిలో పెట్టాడట. పిదప నాత్మసతి ధరణీదేవి, ఆ పిదప అతని సతీమణి అయినటువంటి ధరణీదేవి అమిత భక్తితో పుష్కరిణి నీరును తన కరంబములను పోతూ వస్తూ ఉంటే అతడు కన్యాదానమును చేస్తూ వచ్చాడట. కంకణముల కట్టించి కంకణాలను కట్టించారట. క్రాళ్ళను దొక్కచేసి, కాళ్ళను తొక్కింపచేసి పద్మావతి కంఠసీమ యందు ఆ పద్మావతి సేవి యొక్క మడలో సురలు పొగడగా, దేవతలందరూ పొగుడుచుండగా మంగళసూత్రమంత వెంకటేశుచ కట్టించే ప్రేమ మీరా. అప్పుడు సురులందరూ పొగుడుతూ ఉంటే ఆ పద్మావతి కంఠసీమ యందు మంగళసూత్రాన్ని శ్రీ వెంకటేశ్వరుడిచే కట్టించాడట ఆ యొక్క వశిష్ఠ మహర్షి. వచ్చిన వారలకెల్ల నిత్యమృష్టాన్నములిడి, వచ్చిన వాళ్ళందరికీ కూడా విందు భోజనం అన్నమాట. ఏం తింటారో వాళ్ళకు ఏం కావాల్సిన పదార్థాలు వండారన్నమాట. అటువంటి భోజనం పెట్టి ఏలిక ఎంతన్ వెచ్చుక దక్షిణలొసగగా, ఆ రాజు కేవలం మృష్టాన్న భోజనం పెట్టడమే కాకుండా వాళ్లకు సంతోషపడేట్టుగా దక్షిణ కానుకలుగా సచ్చరితుడు హరికి మృక్కి సాగిరి వారల్. అప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ రాజుకు అలాగే శ్రీనివాసుడికి నమస్కారం చేసుకొని సంతోషంగా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోవడం ప్రారంభించారట. సురలోక వాసులెల్లరూ పరమానందము పొంది పద్మావతిపై సరసిజ నాభునిపై వెసంగురిపించిరి పుష్పవృష్టి గుతము తోడన్ గుతకము తోడన్. అప్పుడు సురలోక వాసులందరూ దేవతలందరూ కూడా ఎంతో సంతోషముతో పద్మావతి పైన మరియు శ్రీనివాసుడి పైన పుష్పవృష్టిని కురిపించారట ఆకాశం నుంచి. ఆ పిదప క్షీరధార పద్మావతి చేతబోసి శ్రీనివాసునకు సిరికి జల్మి వకుళ కామె నటనప్పగించియు నా పిదపను పడకటింటికి పంపగా వలయుననుడు. ఆ తర్వాత క్షీరధార అంటే పాలను దారగా పోస్తూ పద్మావతి చేతిలో పోస్తూ శ్రీనివాసునకు, తర్వాత సిరికి లక్ష్మికి, తర్వాత వకుళము కూడా ఆమెను అప్పగిస్తారట. అప్పగించి ఆ పిదప వాళ్ళిద్దరినీ కూడా పడగంటికి పంపవలయునని అనుకుంటున్నారట. పద్మాక్షులైన చెలులు ఆ పద్మావతి కరము బట్టి, పద్మావతి చెలులందరూ కూడా పద్మావతి చేతి అమ్మవారి చేతులు పట్టుకొని వనితరో రమ్మా, ఓ వనిత రామ్మ, పద్మోదరు ప్రక్కకునని, ఆ పద్మోదరుడు అంటే శ్రీనివాసుడి పక్కకు రమ్మని పిలుస్తూ పద్మన్ కూర్చుండ చేసి బాసురలీలన్ అలా తీసుకుని వచ్చి ఆ శ్రీనివాసుడి పక్కలో అమ్మవారిని కూర్చోబెట్టారట. కూర్చొని పెట్టిన తర్వాత పొగడ నేరము నీదు రూపము, నీ రూపాన్ని వర్ణించగలమా మేము? ఏ విధంగా వర్ణించగలమమ్మా? పూర్వపుణ్యము నేచెలి, నీవు చేసుకున్న పూర్వ పుణ్యమమ్మా. జగదీశుండు శ్రీనివాసుడు సాధ్విని మగడయ్యగా, నీవు చేసుకున్న పూర్వ పుణ్య జన్మ పుణ్యము అలా ఆ జగదీశ్వరుడైనటువంటి శ్రీనివాసుడు సాధ్వి నీకు మొగడైనాడు కదమ్మా. అగణితంబొగు భోగభాగ్యములందుమా, ఇంత అని చెప్పినటువంటి భోగభాగ్యాలు నువ్వు అందుకొనుమా. జయమందుమా, నీకు అన్ని జయ పరంపరలు కొనసాగాక. సుగుణవతియో సుందరాంగి యశో విశాలిని కోమలి, ఓ సుగుణవతి, ఓ సుందరాంగి, ఓ యశోవిశాలిని, ఓ కోమలి, ఇక నీవు అనంతమైనటువంటి సుఖ సుఖ సంతోషాలను భోగ భాగ్యాలను అందుకుని హాయిగా ఉండవచ్చు అని చెప్తున్నారట. ఆనుచు రత్న పీఠంబుపై తనరు శ్రీనివాసు పద్మావతుని కాంచి వనితలెల్లా నిట్టి దాంపత్యమీయిల నిందుగాన నంచు దమలోన ఆశ్చర్య మందుచుండా. అలా అంటూ రత్నపీఠం పైన కూర్చున్నటువంటి శ్రీనివాసుడిని పద్మావతిని చూస్తూ వచ్చిన ఆడవాళ్ళందరూ కూడా ఇంతటి సౌందర్యమైనటువంటి అయినటువంటి దంపతులను ఎక్కడా కూడా మేము చూడలేము కదా అని ఆశ్చర్యంతో చూసుకున్నారట. అప్పుడా ధరణిదేవి ఐదు వలను నూతన దంపతుల దరిసి నుదుట కుంకుమనిడి హారతినిచ్చి దంపతులకెల్ల బొసగనిప్పించిరి ఫల తాంబూలములను. అప్పుడు ఆ ధరణిదేవి ముత్తైదులందరినీ పిలిచి నూతన దంపతుల చేత వారికి కుంకుమ పెట్టించి హారతినిచ్చి దంపతులకెల్లా కూడా వచ్చిన వారికి నింపకా ఫలతాంబూలాలు కూడా ఇచ్చి పంపించారట. చెల్లి పద్మావతి నీ అల్లరిక మీద సమయునమ్మా చెప్తుందట. అమ్మా పద్మావతి, నీకు ఇంకా అల్లరి చేసేకి ఉండదు. సఖి నీ వల్లభుతో నుండుము, ఇక మీద నువ్వు నీ ప్రియుడితో ఉండువు. మాకెల్లను సంతసము కలిగెనెంతయు పద్మా, మాకెంతో సంతోషం కలిగిందమ్మా. ఇక నీకు నీ కోరిక నెరవేరింది కాబట్టి నీ ఎల్లరికి నువ్వు చేసేకి అవకాశం ఉండదమ్మా. ఇక నువ్వు సుఖంగా నీ ప్రియుడితో హాయిగా ఉండమ్మా అని చెప్తున్నారట. వెలది పద్మ నీదు విరహానంబులను చెల్లగ చేయునమ్మ సౌరినేడు, కలికి భర్త గూడి తులలేని భోగాలన్ చెవులు చూడమమ్మ సంతతంబు సతతంబు. వెలది పద్మ నీదు విరహానలంబును, నీవు ఇంత రోజులు ఏ విధంగా అయితే విరహం తాపంతో తప్పించినావో చెల్లంచేయు నమ్మ సౌరినేడు, దానిని ఆ శ్రీహరి చెల్లగా చేర్పరుస్తాడు, అంటే దాన్ని తొలగిస్తాడు. కలికి భర్త గూడి, నీవు భర్తతో చేరి తులలేని భోగాలను చెవుల చూడమమ్మ సంతతంబు, ఇక నిత్యము నీవు నీ భర్తతో సుఖించి భోగభాగ్యాలను అందుకోవమ్మా అని చెప్తున్నారట. చిలుకక గోరువంకల వలె కలసియు మెలసియును మీరు కలకాలంబున్ విలసిల్లుడు పద్మావతి చెలులున్మము మరువబోకు సీమంతినిరో. ఆ చిలుకకు గోరింక ఏ విధంగా అయితే కలిసి ఉంటాయో, కలిసిమెలిసి ఉంటాయో ఆ విధంగానే మీరు కూడా కలకాలము చల్లగా హాయిగా ఉండండి అమ్మా ఓ పద్మావతి. కానీ మా చిలికత్తెలనైన మేము మమ్మలను నీవు మర్చిపోకమ్మా అని చెప్తున్నారట. చెబుతూ మగువా పద్మావతి నీ మగనింటికి వెళ్ళి మమ్ము మరతువో ఏమో. ఇంకా చెప్తున్నారట, ఓ మగువా పద్మావతి, నీవు నీ మగనింటికి వెళ్ళిన తర్వాత మమ్మల్ని మర్చిపోతావా ఏమోనమ్మా. మగవాడు చెందనుండిన నగునా మన మైత్రి సాగ అంబుజనయన. మొగుడు తక్కన దగ్గ చెంతలో ఉంటే మన మైత్రి ముందుకు పోతుందా, మనం కలిసే అవకాశం ఉంటుందా, ఉండదు కదమ్మా అని చెప్తున్నారట. రమణి ఇన్ని దినంబులు రమణులతో నుంటివంతే లలనా ఇక నీ రమణుని కనుసన్నలలో విములముఖి మెలగవలయు వింటే పద్మా. ఇన్ని దినాలు నీవు మాతో ఆటపాటలు ఆడుకుంటున్నావు, అయితే ఇక మీద నీ రమణుడైనటువంటి శ్రీహరి కనుసన్నలలో ఓ విమలముఖి చక్కగా ఉండవమ్మా ఓ పద్మావతి. ఇటువల నొకింతసేపు అక్కుడెల్లెలవలికి కోమలి సంపచ్చటలంబౌ పడకపై నటునిటు బొరలాడు శ్రీసుడదే ఓ పొమ్మా.
ఈ విధంగా కొంతసేపు ఆమెను మాతో మాట్లాడిన పిదప, ఓ కోమలి సంపచ్చటలంబౌ పడకపై నటునిటు బొరలాడు శ్రీసుడదే పో పొమ్మా. చూడమ్మా, ఇంకా మాట వద్దు, అక్కడ శ్రీనివాసుడు పరుపైన నీకోసము అలా విధంగా పొరలాడుతున్నాడు, కాచుకుని ఉన్నాడు కాబట్టి ఇక నువ్వు పోయిరావమ్మా. శ్రీనివాసుండు సల్పెడి చిలిపి చేతలన్నీ రేపు మాకెల్లను విన్నవింపవలయు. సరికెద చెలియరో పద్మయనుచు తలుపులను వైచి నవ్వుచు చెనులు చెలులు జనిరీ. శ్రీనివాసుడు రాత్రి నీతో ఏదైతే చిలిపి చేష్టలు చేస్తాడో అవన్నీ కూడా మాకు రేపటి రోజు నువ్వు తప్పకుండా వివరించాలమ్మా, సరేనా అని చెప్పేసి ఆమెను లోపలికి తోసి తలుపులు మూసుకొని నవ్వుకుంటూ వాళ్ళందరూ కూడా అలా వెళ్ళిపోయారట. ఆ పిదప సరసిజనాభుడంతట గరుడిపై వడలి మామన్గాంచి నయముతో నరిగెద పద్మావతితో తిరుమలకిప్పుడెంచే తెలుపదీయని నుడులన్. ఆ పిదప రెండవ రోజున ఆ సరసినాభుడైనటువంటి శ్రీహరి గరుడి పైన వెళ్ళి మామ దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి మామను చూసి అరిగెద పద్మావతితో తిరుమలకి పుడంచు తెలుప తీయని నుడులన్. మామ, ఇక నేను పద్మావతిని తీసుకొని తిరుమలకు వెళ్తాను అని తీయగా చెప్పాడట. అప్పుడు సకలాధీశ్వర సౌరీ యొక్క మాసం పైన మీరలొప్పగా నిచటన్ సుఖముగా నుండు తదుపరి ముఖ సుకరముగా పంపువాడ సుందరితోడన్. ఎప్పుడైతే అకస్మాత్తుగా శ్రీహరి వచ్చి మామ నేను నీ కూతురిని తీసుకుని ఇక నేను తిరుమలకి వెళ్తాను అన్నాడో, ఆయన ఒకసారిగా నిశ్చేషుడై, ఓ సకలాధీశ్వర సౌరి, ఒక్క మాసమైనా అంటే ఒక నెలైనా ముప్పగా మీరు చిటగా చిటగా ఉండి ఇక్కడ సుఖంగా ఉండండి అయ్యా, ఆ తర్వాత కావాల్సిన సుఖంగా పంపిస్తాను కదా మీకు, అంత తొందర ఎందుకయ్యా మీకు అన్నాడట. కానీ అన్న తర్వాత నల్లనయ్య నీకు పిల్లనిచ్చితి కాన మామనైతినంతే. ఓ నల్లనయ్యా, నీకు పిల్లనిచ్చినాను కాబట్టి నేను మామనైనానయ్యా, అంతేగాని ఓ మంగళాంగ ఎల్లలోకములను చెల్లగా రక్షించు తల్లిదండ్రి నీవే ధర్మపురుష. నేను పిల్లనిచ్చినాను కాబట్టి మామనైనానంతే, అంత మాత్రాన నీవు ఎటువంటి వాడవు, మొత్తం అన్ని లోకాలను కూడా చిన్నగా రక్షించేటువంటి ధర్మపురుషుడివి కదయ్యా నీవు. వనజోదర నీవిట నీవిట నా ఎనుమతి ఘోరంగ నేలనయ్యా. అటువంటి వాడివి నీవు నా అనుమతిని కోరేంది ఎందుకయ్యా? హరి నీ మనమునకు నచ్చినట్లుగా జనుమయ్యా రమణి తోడ సద్గుణ చరిత. కాబట్టి నీవు నీ భార్యతో కలిసి నీకు ఎప్పుడు కావాల్సింటే అప్పుడు వెళ్ళవయ్యా ఓ సద్గుణ చరిత అని చెప్తున్నాడట. అనుచు నాకాశరాజు తా హర్షమంది అశ్వముల గజముల సకురాండ్ర వివిధ భూషణంబుల నెన్నియో ముదము తోడ నీ తోడనిచ్చి సాగనంపుటకై వచ్చుచుండే.
చూడండి, ఆ మాట చెప్తూ ఆకాశరాజు ఎంతో హర్షమంది అశ్వముల అంటే ఏనుగులను, ఆ గుర్రాలను, గజములను ఏనుగులను, సకురాండ్రను చెలికత్తెలను, వివిధ భూషణములను ఆభరణాలను ఎన్నియో ముదముతోడ సంతోషంగా ఇచ్చి సాగనంపుటకై వచ్చుచుండే. వాళ్ళని పంపించాలని చెప్పి అవనిచ్చి పంపించేసుకోము సంతోషంగా వస్తున్నాడట. దానింగని శ్రీనివాసుడు మానసమున హర్షమంది. ఆ చూసిన తర్వాత ఆ శ్రీనివాసుడు మనసులో ఎంతో సంతోషం పడి, మామా ఇదే మీకు నేనొక వరమును సంగెద మానక మీరడుగుడనిన మామగ నర్తుడు. అప్పుడు శ్రీనివాసుడు ఎంతో సంతోషం చెంది ఈ విధంగా పలుకుతున్నాడట. ఓ మామ, ఇదో మీకు ఒక వరం ఇస్తున్నాను, మీకేం కావాలో అది కోరుకోండి, నేను ఇస్తాను అని పలికాడట. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, మాధవా, ఓ మాధవ, నీ సర్వమంగళ నామమే పొత్తు స్మరించెడి బుద్ధి నిమ్ము. ఓ మాధవ, నాకేం కావాలయ్యా, నీ సర్వమంగళమైనటువంటి నామాన్ని ఎప్పుడూ స్మరించుకుంటూ ఉండే బుద్ధిని నాకేవయ్యా. కంబదళాక్ష కంజదళాక్ష నీ కమనీయ మూర్తిని కనులార సర్వదా కాంచనిమ్ము. ఓ కంజదళాక్ష, నీ మూర్తిని ఎప్పుడు కూడా చూస్తూ ఉండే భాగ్యాన్ని నాకు ఇవ్వయ్యా. అది లోక సుందరా, ఓ అతిలోక సుందరుడా, కినవతరంబును నీ మీద చిత్తమ్ము నిలుపనిమ్ము. ఎప్పుడూ కూడా శ్రీహరి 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 అంటూ ధ్యానించుకునే చిత్తాన్ని అంటే మనసును నాకీయవయ్యా. సుందరాకార, ఓ సుందరాకారుడా, నీ శుశ్రూషలన్నీయు చక్కగా మా చేత సల్పనిమ్ము. నీ యొక్క సేవలన్నీ కూడా చక్కగా మాతో చేయించవయ్యా. ఇంతకన్నా వరం బేలా, ఇంకంత ఇంతకంటే ఏం కావాలయ్యా నాకు. ఓ కంతు జనక, ఓ కంతు జనక అయినటువంటి ఓ శ్రీనివాస, ఇంతకంటే మాకు ఏం వరం కావాలయ్యా. ఇంతకన్నా సౌఖ్యం బేలా, ఇంతకన్నా మాకు సౌఖ్యం ఏమి ఉంది, సంతోషం ఏముంది. ఇంతకన్నా కోరువది లేదు నిజముగా, కోర్కె తీర్చి జన్మరాహిత్యమొసగవే సత్యరూపా. ఇక ఇంతకంటే నా కోరికలు ఏమయ్యా, నేను కోరుకున్న ఈ కోరికను నాకు ఇచ్చి నా జన్మకు నా జన్మరాహిత్యం చేసి ధన్య నా జీవితానికి ఒక ధన్యతను చేకూర్చవయ్యా ఓ సత్యస్వరూప అని చెప్పి ఆ ఆకాశరాజు శ్రీనివాసుడితో చెప్పుకున్నాడట. ఇంతటితో ఈ పదకొండవ భాగాన్ని ముగిస్తూ చివరి భాగాన్ని అతి తొందరలోనే మీకు సమర్పించుకొని ఈ యొక్క పద్మావతి శ్రీనివాస కళ్యాణ ఘట్టాన్ని పరిపూర్ణం గావిస్తామని సవినయంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కావ్యఖండాన్ని మీరు ఆదరిస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ వచ్చినందుకు మీకందరికీ కూడా సర్వదా కృతజ్ఞత ఉంటానని చెప్పి సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.